అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో దాదాపుగా అందరికీ తెలుసు. అయితే ఈ వీడియోలో మనం అసలు బంగ్లాదేశ్ ప్రస్తుత పరిస్థితులు ఎటువైపు దారితీస్తున్నాయి అన్న దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అసలు బంగ్లాదేశ్లో మనలో చాలామందికి ఒక అనుమానం వస్తుంది. బంగ్లాదేశ్లో ఎక్కువగా బెంగాలీ మాట్లాడుతుంటారు అందరూ ఆల్మోస్ట్, రైట్? అదేంటి ముస్లిం దేశం కదా, ఉర్దూ మాట్లాడాలి కదా. అసలు బంగ్లాదేశ్ ఈస్ట్ బెంగాల్ బంగ్లాదేశ్గా ఎలా మారింది, బెంగాలీస్ ఎలా బంగ్లాదేశ్గా ఇప్పుడు ఉంటున్నారు అన్నది నేను ఇంకో వీడియో చేస్తా డీటెయిల్గా. అంటే వాళ్ళ తాలూకా స్వాతంత్ర సమరం గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. కానీ ఈ వీడియోలో మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితులను ఒకసారి చూద్దాం. ప్రస్తుతం జరిగిన పరిస్థితులు ఏంటంటే, ప్రధానమంత్రి షేక్ హసీనా మేడం గారు, ఆమె దాదాపుగా ఇరవై ఏళ్ళు ఆమె ప్రధానమంత్రి. అంటే గడిచిన పదిహేనేళ్ళు నుండి ఆమె, గతంలో ఒక ఐదు సంవత్సరాలు ఆమె ప్రధానమంత్రిగా ఉండేవారు. ఈ గడిచిన పదిహేను ఏళ్ళు ఆమె ప్రభుత్వాన్ని కానీ ఒకసారి మనం జాగ్రత్తగా చూస్తే ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఆమె ఎవరు అన్నది. ఆమె ముజీబుర్ రెహమాన్ గారు, అంటే బంగ్లాదేశ్కి స్వాతంత్రం తెచ్చిన పితామహుడిగా గుర్తు పొందిన రెహమాన్ గారి అమ్మాయి షేక్ హసీనా గారు. అయితే ఆమె జర్మనీలో ఉంటున్న టైంలో, చదువుకుంటున్న టైంలో ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వాళ్ళకి స్వాతంత్రం వస్తే డెబ్బై ఐదులో ఆర్మీ వాళ్ళు రెహమాన్ గారి మీద దాడి చేసి దాదాపుగా ఒక వంద మందిని చంపేశారు. అంటే లెక్క ఇరవయో పాతికో చూపిస్తారు, బట్ దాదాపుగా అంతమందిని చంపేసి అందులో ఆయన రెహమాన్ గారిని ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళందరూ చాలామందిని చంపేసి వాళ్ళు అధికారాన్ని హస్తగతం చేసుకోవడం చూశారు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు పాకిస్తాన్, ఈ బంగ్లాదేశ్ వీటిని అబ్జర్వ్ చేస్తే అక్కడ ఆర్మీ అన్నది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఎందుకని వాళ్ళకి ఆయుధాలు అవన్నీ మన పెద్దన్న అమెరికా ఇస్తా అంటాడు. లేదు అప్పుడప్పుడు పాపం ఆర్థిక సమస్యల వల్ల బోరు కొడితే మన చైనా డెట్ ట్రాప్ అని ఒకటి ఉంటుంది. అంటే వాళ్ళు డబ్బులు అప్పుగా ఇచ్చి ఆ తర్వాత మెల్లగా దేశాన్ని వాళ్ళ అవసరాలకి వాడుకుంటూ ఉంటారు. అలా చైనా దగ్గర నుండి డబ్బులు తెచ్చుకుంటారు, అమెరికా దగ్గర నుంచి ఆయుధాలు తెచ్చుకుంటారు. పెద్దని కదా, ఆయుధాలు కొంచెం బాగా సప్లై చేయగలరు. సో ఇలా అందుకని మీరు చూస్తే ఈ దేశాల్లో మిలిటరీ చాలా పవర్ఫుల్గా ఉంటారు. అంటే ప్రజాస్వామ్యంగా ఎన్నికైన ప్రభుత్వం ఒక పక్క ఉంటుంది, మిలిటరీ ఒక పక్క ఉంటుంది. ఇది పాకిస్తాన్లో పెద్ద జోక్గా ఉంటుంది, అది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఇమ్రాన్ ఖాన్ ఇప్పుడు జైల్లో పెట్టడానికి కానీ ఇప్పుడు ఎలక్ట్ అయిన ప్రభుత్వానికి మెజారిటీ కూడా లేదు. ఆ జోక్ని పక్కన పెట్టేస్తే ఇక్కడ షేక్ హసీనా హసీనా గారు ఆ ప్రాబ్లం లేకుండా ఆర్మీని చక్కగా జాగ్రత్తగా మీ పని మీరు చేసుకోండిరా అని కంట్రోల్ చేస్తూ పదిహేను సంవత్సరాల పాటు ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని నడిపించారు. ఒక స్టేజ్లో బంగ్లాదేశ్ని మన భారతదేశానికి కూడా ఎగ్జాంపుల్గా చూపించేవారు. అంటే యువతకి అవకాశాలు కల్పించడంలో, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ డెవలప్ చేయడంలో ఆమె బంగ్లాదేశ్ని ఒక మోడల్ దేశంగా డెవలప్ చేశారు. అలాంటి సిచ్యువేషన్లో ఆమె మీద దాదాపుగా ఒక పంతొమ్మిది నుంచి ఇరవై సార్లు హత్య ప్రయత్నం జరిగింది. ఎందుకంటే చక్కగా ఆర్మీ వాళ్ళు హత్య ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, అలాగే అపోజిషన్ వాళ్ళు, ఇంకా మిగిలిన వాళ్ళు, నచ్చని వాళ్ళు, ప్రజాస్వామ్యానికి గిట్టని వాళ్ళు, ఎందుకంటే అమెరికా సపోర్ట్ ఉంటుంది, చైనా సపోర్ట్ ఉంటుంది, వీళ్ళందరూ చక్కగా ఆమె మీద హత్య ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఆమె అవన్నీ తట్టుకొని కూడా ఇన్ని సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం పడిపోవడానికి వాళ్ళు చూపిస్తుంది ఒక రీజన్ ఏంటని, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏ ఏ కుటుంబాలైతే స్వాతంత్రం కోసం బాగా పోరాడాయో ఆ పిల్లలందరికీ రిజర్వేషన్ కల్పించాలి అన్నది, రిజర్వేషన్లో ఎక్కువ శాతం ఇవ్వాలి అన్నది ఆమె తీసుకున్న నిర్ణయం. నిర్ణయం సరైందా కాదా అన్నది మనం బంగ్లాదేశ్లో ఉండట్లేదు కాబట్టి అక్కడున్న ప్రజల్లో తప్పకుండా కోపం వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే భారతదేశంలో కూడా రిజర్వేషన్కి సంబంధించి మండల్ కమిషన్ టైంలో కానీ, విపి సింగ్ గారి టైంలో ఇలాంటి రకరకాలుగా గొడవలు జరుగుతూనే ఉంటాయి. మనలో కూడా చాలామందికి ఫార్వర్డ్ క్యాస్ట్ ఉన్న వాళ్ళకి ఈ సమస్య పెద్దగానే కనిపిస్తుంటుంది. అందుకని వాళ్ళ స్టూడెంట్స్ తాలూకా సమస్యని తక్కువ చేసి చూడాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రజాస్వామ్య ప్రభుత్వంలో మహా అయితే ఏం జరుగుతుంది, మరీ అల్లర్లు ఎక్కువగా జరిగితే ప్రభుత్వం మారి వేరే ప్రభుత్వం వస్తుంది, లేదా మధ్యంతర ఎన్నికలు వస్తాయి. ఇక్కడ జరిగింది ఏంటి? ఇక్కడ జరిగింది కంప్లీట్గా కూప్. జాగ్రత్తగా వచ్చారు, ఆమెకి ఆర్మీ వాళ్ళు ఒక అరగంట ముప్పై ఐదు నిమిషాలు నలభై నిమిషాలు టైం ఇచ్చారు. ఆమెకి భారతదేశంతో ఉన్న సత్సం సంబంధాల కారణంగా ఆమె పాపం అక్కడి నుంచి హడావిడిగా భారతదేశానికి రాగలిగారు. అంటే ఇక్కడ జరిగింది ఏంటి, ఇప్పుడు వచ్చి వేరే వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి విద్యార్థులు సహకరించారు, ఇవన్నీ రకరకాలుగా న్యూస్లో చెప్తున్నారు. నోబెల్ బహుమతి గ్రహీత అయిన ప్రొఫెసర్ గారిని తీసుకొస్తున్నారు, ఆయన కూడా దేశాన్ని చక్కబెట్టేస్తారు, ఇవన్నీ చెప్తున్నారు. బాగానే ఉన్నాయి, వినడానికి చాలా బాగుంది. అయితే ఇక్కడ కాన్సెప్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కూలగొట్టి వేరే ప్రభుత్వాన్ని ఎవరైనా నిర్మించాలి లేదా ఆర్మీ సహాయంతో చెయ్యాలి అనుకుంటే ఆ దేశ పరిస్థితి ఏంటి, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అని మనం పెద్దగా డిస్కస్ చేయక్కర్లేదు. పాకిస్తాన్ని చూస్తే చాలా క్లియర్గా మనకు అర్థమవుద్ది ఆ దేశం ఇప్పుడు ఎటు వెళ్ళబోతుందో అని. ప్రజాస్వామ్యం అందుకే పెట్టేది, ప్రజాస్వామ్య ప్రభుత్వాలు అందుకనే. ఎందుకంటే ఒకరు ప్రభుత్వాన్ని ఇది చేస్తే వేరే వాళ్ళు ప్రశ్నిస్తుంటారు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మూడు సంవ మూడు టర్మ్స్ పదిహేను సంవత్సరాల పాటు ఉన్నా ప్రశ్నించడానికి ఆపోజిషన్ ఉంటుంది, ప్రశ్నించడానికి చాలామంది పార్టీలు ఉంటారు, వీళ్ళందరూ ప్రశ్నిస్తూ ఉంటారు. అప్పుడు ప్రభుత్వానికి ఆపోజిషన్కి మధ్య ఒక రకమైన అంటే కంట్రోల్ ఉంటుంది డెఫినెట్గా. అంటే ప్రభుత్వాన్ని ఎలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి అన్న దాని మీద కంట్రోల్ ఉంటుంది. అందుకే ప్రజాస్వామ్య ప్రభుత్వాలు పెట్టేది. లేదంటే ప్రతివాడు డిక్టేటర్షిప్ ఏముంది, ఆర్మీకి నాలుగు తుపాకులు ఇచ్చి వెళ్ళండిరా జాగ్రత్తగా మీరే ఇది చేయండి, కావాలంటే ఆ స్టూడెంట్లో నలుగురిని తీసుకెళ్ళండి, ఆడ ఊమో బ్యాచ్ ఒకటి ఉంటుంది, ఆ బ్యాచ్ని తీసుకెళ్తే మీకు పనికి వస్తారంటే ప్రతివాడు అదే పని చేస్తాడు. సో ఓవరాల్గా ఇక్కడ జరిగిన విషయం భవిష్యత్తులో బంగ్లాదేశ్ని ఖచ్చితంగా ఇరకాటంలో పెట్టి తీరుతుంది. ఇది ఒక్క బంగ్లాదేశ్నే కాక మనల్ని కూడా ఇబ్బందులు ఖచ్చితంగా పెడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు హసీనా గారికి భారతదేశానికి ఉన్న సత్సంబంధాల కారణంగా బంగ్లాదేశ్ చొరబాటుదారులు భారతీయులకు రావడం కావచ్చు, లేదా ప్రభుత్వాల మధ్య ఉన్న వాటర్ షేరింగ్ వీటికి సంబంధించిన ఒప్పందాలు కానీ అన్నీ శుభ్రంగా జరుగుతున్నాయి. ఇప్పుడు వేరే వాళ్ళు రాగానే ఏమంటారు, గొడవలు ఎలా సృష్టించాలి అమెరికా చెప్తుంది, చైనా వాళ్ళు మన భూభాగంలోనికి లేదా వాళ్ళ దీనికి ఎంటర్ అవ్వడానికి ఫ్రీగా ట్రేడ్ చేసుకోవడానికి మనకన్నా వాళ్ళకి బెటర్ అవకాశాలు ఎలా కల్పించాలి, దాంతో భారతదేశాన్ని ఎలా ఇబ్బంది పెట్టాలి, మాల్దీవ్స్లో మనం చూస్తూనే ఉన్నాం, అదే పని వీళ్ళు కూడా చేస్తారు. ఇది రాబోయే రోజుల్లో జరగబోతున్న పరిణామాలు. దీనికి ఒక్కొక్కరు రకరకాలుగా చెప్తున్నారు. ఇప్పుడు ముఖ్యంగా అక్కడున్న హిందువుల గురించి ఎక్కువగా అందరూ భయపడుతున్న సమయంలో అక్కడ హిందువులకి ఏ రకమైన ప్రాబ్లం లేకుండా వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటున్నారు.
యాడ చూసుకుంటారు? అంత ఈజీనా? ఎప్పుడైతే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదో అది హిందువులవని ముస్లింలని జనాలైతే ఖచ్చితంగా పాపం కష్టపడతారు, చనిపోతారు. దాన్ని ఎవ్వడు ఆపలేడు. చేసింది చెత్త పని, మళ్ళీ దానికి కవరింగ్, దానికి అల్ జజీరాలో బీబీసీలో వాటిలో కవరింగ్ న్యూస్లు ఏంటని ఇండియా మీడియా ఇష్టం వచ్చినట్టుగా రకరకాలుగా న్యూస్లు ప్రచారం చేస్తుంది, వాటిలో నిజాలు లేవు. ఎందుకు లేవు సార్? ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కూలదూసి ఒక ఆర్మీ వాళ్ళు వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేస్తే దానికి ఎగ్నిస్ట్గా మాట్లాడకుండా ఫరగా మాట్లాడుతున్నారంటే మీలో ఏదో లోపం ఉన్నట్టు. మనం ఏం చేయలేం. మనం మహా అయితే మన అన్నదమ్ములు అక్క చెల్లెల కోసం బాధపడడం, సానుభూతి చూపించడం తప్పితే మనం చేసేది ఏం లేదు. మీరు నా అభిప్రాయాలతో ఏకీభించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.